హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. సో మోడీ గారు PM కిసాన్ 21వ విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. అలాగే ఎవరైనా ఈ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై చేసుకోవచ్చు. కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఈ 21వ విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో PM కిసాన్ 20వ విడత పూర్తిగా విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు 21వ విడత విడుదల గురించి ముఖ్యమైన అప్డేట్ మీకు చెప్పబోతున్నాను. సో కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు విడుదల చేయబోతుంది. అందులో ముఖ్యంగా PM కిసాన్ పథకం కూడా ఉంది. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ గారు 21వ విడతను ప్రకటించారు. ఇది అక్టోబర్లో చివరి వారం నుంచి విడుదల కానుంది. గతంలో అంటే PM కిసాన్ 20వ విడత కోసం లేటుగా విడుదల చేసిన ఈసారి మాత్రం ఖచ్చితంగా టైంకి విడుదల చేస్తారు. సో 21వ విడతకు సంబంధించిన లిస్టులో పేర్లు వచ్చాయా లేదా, ఎవరు ఎంత మొత్తంలో పొందుతారు అనే వివరాలు కూడా త్వరలోనే అందుబాటులోకి రానున్నాయి. సో PM కిసాన్ 21వ విడత డబ్బులను అక్టోబర్ నెలలో విడుదల చేయబోతున్నారండి. సో అక్టోబర్ చివరి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. సో ఆ లోపు ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే పాత రైతులు కూడా అందరూ ఈకేవైసీ, ఎన్పిసిఐ ఇవన్నీ కూడా చెక్ చేసుకొని రెడీగా ఉండండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఫార్మర్ ఐడి అప్లై చేయకపోతే దానికి సంబంధించి కూడా అప్లై చేసుకోండి. సో ఇంకా ఏమైనా 21వ విడత గురించి అప్డేట్స్ వస్తే నేను తెలియజేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విషయాలపై పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.